శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తేనండి, నేను మీ ramm krish nihan astro numerologist. ఈరోజు కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ నెల అంటే ఈ యొక్క ఏప్రిల్ మాసంలో 9వ తారీఖు నుండి క్రోధినామ సంవత్సరం మొదలైంది. మేషరాశి వారికి అద్భుతంగా ఉండేది జరగబోతుంది. ఎందుకంటే మేషరాశి వారికి ఈ 15 నుండి 30 రోజుల మధ్య జరిగేటువంటి మంచి అంతా ఇంతా కాదు. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సూర్య భగవానుడికి ఉచ్చక్షేత్రమైనటువంటి మేషరాశిలోకి సూర్య భగవానుడు 14వ తారీఖును మేషరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అలా ప్రవేశించిన తర్వాత ఇక్కడ మనం గమనించినట్టయితే మేషరాశిలో ఉన్నటువంటి మనకు గురుడు మే 1వ తారీఖున దేంట్లోకి మన వృషభ రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. వృషభ రాశిలోకి గురుడు మనం ప్రవేశించిన కాలం మన అందరికీ తెలుసు. 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. అది నర్మదా నది తీరంలో నర్మదా పుష్కరాలు మనకు జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి ఇక్కడెక్కడ ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రంలో అక్కడ నుండి ఆ నదీ తీరంలో ఈ పుష్కరాలు అనేది కూడా స్టార్ట్ అవుతుంది. 12 రోజులు జరుగుతాయి. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను అంటే ఇది చాలా మంచి వేళ విశేషం మేషరాశి వారికి. ఇది ఒక అద్భుతమైనటువంటి కానుకగా చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మేషరాశి వారు ముఖ్యంగా ఏప్రిల్ కాకుండా మే 4వ తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం ఒకటి పాల్గొనండి. ఆ తర్వాత ఆ యొక్క నర్మదా నది పుష్కరాల జలం అనేది కూడా మీకు తప్పకుండా నేను వెళ్ళి అక్కడ 18 బీజాక్షరాలు నర్మదా నది తీరంలో ఆ పుష్కరాలలో కలిపి ఈ జలాన్ని పంపిస్తాను. ఈ శని హోమం అనేది కూడా మీ పేరు మీద చేయిస్తాను. దానికి సంబంధించిన వీడియో కూడా నేను పంపిస్తాను. అదేవిధంగా మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి చూస్తే గురువుతో పాటు రవి కలిసి ఉన్నాడు. నేను చెప్పాను కదా, గురువుతో పాటు రవి కలిసి ఉన్నాడు. రవి ఎప్పుడు 14వ తారీఖున వచ్చేసాడు. దేంట్లోకి వచ్చేసాడు? మేషరాశిలోకి వచ్చాడు. మేషరాశికి బలం పెరిగిపోయింది. సూర్యభగవాని అనుగ్రహంతో మేషరాశి వారికి 1000 రెట్ల శక్తిని పెరగబోయింది. తర్వాత శని 11వ ఇంట్లో కుజుడితో కలిసి ఉన్నాడు. రాహు 12వ ఇంట్లో బుధ శుక్రుడితో కలిసి ఉన్నాడు. కేతు షష్టమ స్థానంలో ఉంటే మరి ఎంత చక్కటి ప్రయోజనం ఉంది మేషరాశి వారికి. ఈ సంవత్సరం ఏ పని చేసినా ఆ పనిలో సక్సెస్ అనేది ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, మీ పేరుని 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల కోణంలో మీ పేరును సరి చేయండి. ఈ సంవత్సరం చూస్తే ఆదాయం 8, వ్యయం 14. భయపడొద్దు అసలు ఎట్టి పరిస్థితిలో, ఎందుకంటే శక్తివంతులు అయ్యారు కదా. శక్తివంతులు అయ్యారు కాబట్టి మీకు భయపడవలసిన అవసరం. ఆదాయం తక్కువ ఉండని, వ్యయం పెరగని, రాజపూజ 4, అవమానం 3 ఉంది మేషరాశి వారికి. మేషరాశికి రాశాధిపతి కుజుడే కదా. కుజుడు ఇక్కడ మెయిన్గా ఏంటంటే శనితో కలిసి ఉన్నాడు. శనితో కుజుడు కలిసి ఉండడం వల్ల మీకు ఏం టెన్షన్ పడేది అసలు ఏముండదండి. ఈ సంవత్సరంలో మీకు ఈ యొక్క ఏప్రిల్ మాసం నుండి మీకు మంచి జరుగుతుంది తప్పకుండా. కాబట్టి మేషరాశి వారు వీలైతే ఒక్కసారి నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేసి చూస్తాను. కాబట్టి తప్పకుండా మేషరాశి వారికి ఇదైతే మంచి టైము, మంచి కాలమానం ఒక విధంగా చెప్పాలంటే. కాబట్టి మీ అభివృద్ధి అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.